AP Legislator Sports Meet 2025 Vijayawada Indira Gandhi Municipal Corporation స్టేడియంలో Sports Authority of Andhra Pradesh SAAP ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రీడా పోటీల్లో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మానసిక ఉల్లాసానికి, ఉరుకుల పరుగుల రోజువారీ జీవితంలో ఒత్తిడి తగ్గించేందుకు ఈ క్రీడా పోటీలు ఎంతగానో దోహదపడతాయని, శాసనసభ్యులు అందరూ స్నేహభావంతో కలిసిమెలిసి ఉండడానికి ఈ పోటీలు ఎంతగానో దోహదపడతాయని ఆయన తెలియజేశారు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.